ఈ భాస్కరానంద గారు ఇంతకుముందు భాస్కర్ రెడ్డి ఉండే, మరి భాస్కరానంద పేరు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు.
పత్రీజీ గారు
పత్రిగారు పెట్టారు, అయితే చప్పట్లు కొడదాం. కానీ కొత్తల తోక బాగుంటుంది కానీ కొన్ని రోజులకి అది భారంగా అనిపిస్తుంది, చిరాకు వస్తుంది. అది నాకు అర్థమైన విషయం. ఎందుకు పెట్టినా ఎలా పెట్టినా గుర్తుపెట్టుకోండి, మన తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారో ఆ పేరుకు మించిన గొప్ప పేరు ఈ భూమి మీద ఇంకొకటి లేదు. ఎందుకు అంటే మనకు తెలియదు మన పేరు ఎందుకు వచ్చింది, ఎలా పెట్టబడింది, ఎక్కడి నుంచి వచ్చింది, దాని వెనకాల కథ ఏంది, అదేం తెలియదు మనకు. ఆ ఒక్కటి మీరు తెలుసుకోగలిగితే మీ గురించి చాలా వరకు క్లారిటీకి వచ్చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎందుకు మీ ఆధ్యాత్మిక ప్రయాణం ఉంది, దీని వెనకాల నీ పేరుకున్న సంగతి ఏంది, గతంలో నువ్వు ఏ సాధించావు, ఆ పేరు పెట్టుకొని ఈ జన్మలో ఏం సాధించడానికి వచ్చావో ఆ పేరు వెనకాల ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలాంటి పేరు ఇగో భాస్కరుడు, భాస్కర్ సూర్యుడి యొక్క తత్వానికి సంబంధించిన పేరు అది. ఆ మనసు, ఆ శరీరం ఆ భ్రాంతుల నుంచి బయటకు రావాలంటే అంతటి అగ్ని పుట్టాల. అప్పుడు ఒక దేదీప్యమైన ఒక తేజస్సు బయటకు వస్తుంది, అది బుద్ధితో కలిసినప్పుడు. దానికి సంబంధించిన పేరు అది. మరి అలాగే దానికి తగ్గట్టునే మొన్న పోయినప్పుడు విజయభాస్కర్ ఏందా ఈయన ఈ భాస్కర్ రెడ్డి గారు అంటే నేనేదో మామూలు అనుకున్నాను, ఇది మామూలుడు కాదు అన్నాడు. ఎందుకన్నాడంటే ఆ కార్యక్రమం అలా చేశాడు. ఆ బ్రహ్మోత్సవాలలో మేము పోయిన రోజున కోలాటం అయితేనేమి, రకరకాల విలేజ్ బ్యాక్డ్రాప్ ఉన్న వాళ్ళతో ఆ కార్యక్రమాలు నేను ఎక్కడ చూడలేదు. సో బెస్ట్ ఆర్టిస్టులతోటి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం అదంతా చూసిన తర్వాత ఆ రోజు భాస్కర్ రెడ్డి గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. అందుకని ఆయన ముఖ్యంగా పత్రికా మీడియా తరపున చాలా పదవులు చూశాడు. ఎంత ఇంప్రెస్ అని అంటే ఫోన్ కొట్టంగానే అన్న బా కొంచెం అందరూ అడగకండి, తిరుమలలో కొంచెం ఉన్నదా అంటే ఆ పోయి కర్ణాటకలో హోమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఎంబడి ఒక లెటర్ పంపించాను నాకు. అంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ అలా ఉంది వాళ్ళకు. ముఖ్యంగా ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో అయితే నిమిషాల పని అయ్యేది, ఇప్పుడు లేదనుకోండి. అలా మీడియాకు సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళు ఆయనకు తెలుసు. అందుగురించి ఈ మీడియాకు సంబంధించిన ఈ కార్యక్రమాలు చూసుకోవడానికి పిఎస్ఎస్ తరపున వారికి బాధ్యత ఇవ్వడం, మరి ఎలా ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడో ఈ మధ్యన చూశాం. అందరి మీడియా వాళ్ళని పిలుస్తూ దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అందరికి ప్రపంచానికి తెలిసే విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా వారి కార్యక్రమం ఇక్కడ ఉండడం గొప్ప విషయం. ప్రతి ఒక్కరూ గోవిందా పిరమిడ్ క్షేత్రాన్ని సందర్శించాలి. ఎందుకంటే ఆ బ్యూటిఫుల్ ప్లేస్ సొంత వాళ్ళ ల్యాండ్లోనే సొంత ప్రదేశం అది. దాంట్లో ఒక మంచి కొండపైన అది ఇంకా డెవలప్మెంట్ కావాలి, కానీ ఒక వండర్ఫుల్ ప్లేస్. సమ్మర్లో కొంచెం హాట్ ఉంటుంది, కానీ మిగతా టైంలో అసలు వర్షాకాలంలో పోతే రెండు కళ్ళు సరిపోవు. ఆ పోయే దారి కానీ ఆ ప్రదేశం కానీ అలా ఉంటుంది. మరి అంత గొప్ప కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటూ, వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా పెద్ద ఫ్యామిలీ, అందరూ గ్రేట్ మాస్టర్స్, అందరితో నాకు పరిచయం ఉంది. మరి ఇలాంటి వ్యక్తి పిఎస్ఎస్లోకి రావడం గొప్ప విషయం. గోవిందా పిరమిడ్ కట్టడం ఇంకా విశేషం. అది ఆ రోజు చెప్పాను, దానికి ఒక పర్పస్ ఉంది. తప్పకుండా రాబోయే రోజులలో అక్కడ చెప్పినట్టుగా, పత్తి గారు చెప్పినట్టుగా ఆ వైభోగాన్ని మనం చూడబోతున్నాం. వారి మాటల్లో విందాం.
Thank you sir. మరి నేను మాట్లాడే ముందుగా నాకు మా ఈ పిరమిడ్ ప్రారంభం నుంచి కూడా చేదోడు వాదోడుకుంటూ ఎన్నో ఎందరినో అక్కడ ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి చిన్నప్పటి నుంచి కూడా ధ్యాని హేమలత మేడము, ఆమె మాటలు ఫస్ట్ మాటలను కోరుచున్నాం.
సభా సరస్వతికి వందనం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారి దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. మరి కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్లో జరుగుతున్న ధ్యాన మహాయాగం ఫోర్కి విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు హేమలత.
మందే మాట్లాడకపోవద్దు, మీరేం వద్దు, నిల్చుకోండి సార్.
నేను శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం, తిరుపతికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో నిర్మించబడినటువంటి మెగా పిరమిడ్ నుంచి విచ్చేసాం మాస్టర్స్.
అదే
మరి ప్రపంచమంతా పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ నిర్మించాలనేటటువంటి సంకల్పంలో భాగంగా పత్రీజీ గారు తిరుపతికి దగ్గరలో పిరమిడ్ నిర్మాణం జరగాలని కోరుకున్నారు. మరి ఆయన సంకల్పం పట్టుబాల భాస్కర్ రెడ్డి గారు, ఈయన గురువు గారు అంటే ధ్యానంలోకి రావడానికి నందప్రసాద్ గారు కారణము. అందుకని గురువు గారికి అంకితం చేస్తూ తన పేరుని రెడ్డి తీసేసి భాస్కరానంద మాస్టర్గా నామకరణం చేసుకున్నారు. అది మాస్టర్ భాస్కరానంద మాస్టర్కున్న హిస్టరీ. మరి వచ్చిన తక్కువ కాలంలోనే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో సార్ గారు ధ్యానంలోకి వచ్చారు. తక్కువ కాలంలోనే మరి పత్రీజీ గారి చైతన్యం ఆయనకి బాగా వంటబట్టింది. ఈ సిస్టమ్ నచ్చడంతో త్వరగా పిరమిడ్ నిర్మాణం చేయాలనేటటువంటి సంకల్పం తీసుకున్నారు సారు భాస్కరానంద మాస్టర్.
ఇరవై ఏడు పన్నెండు ఎకరాలు.
మా కుటుంబ సభ్యులే వాళ్ళు భాస్కరానంద మాస్టర్ గారు. మరి నేను ఎప్పుడు విలేజ్లో ఉండేదాన్ని, మా స్వగ్రామంలో. సారు వృత్తిరీత్యా మీడియా నడుపుతున్నారు కాబట్టి బెంగళూరులో స్థిరపడ్డారు. మరి సారు పత్రీజీ గారి చైతన్యంతో పిరమిడ్ నిర్మించాలని స్వగ్రామానికి విచ్చేశారు. అప్పుడు నేను పత్రీజీ గారి సిస్టంలో ఉన్న నా, నా చదువుకునే రోజుల నుంచి మా గురువు గారు నాకు ధ్యాన గురువు కరుణకుమార్ సార్ గారు, మా ఇంగ్లీష్ లెక్చరర్, ఆయన ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. ఆయనకి నా కృతజ్ఞతలు. మరి సార్ రావడం, పిరమిడ్ నిర్మించాలనడంతో చాలా సంతోషమైంది. మరి మన కుటుంబం కాబట్టి వాళ్ళతో కలిసి నడుస్తున్నాం మాస్టర్స్.
Sri Govinda pyramid valley ధ్యాన బృందావనం పత్రీజీ గారు ఆఖరిసారిగా భూమి పూజ చేశారు. ఆయన భూమి పూజ చేసిన కొంతకాలంలోనే కాలం చేశారు. కొంచెం భయం వేసింది. మరి ఆయన చైతన్యం విశ్వవ్యాప్తమైంది కాబట్టి తక్కువ కాలంలోనే యాభై నాలుగు ఇంటూ యాభై నాలుగు విస్తీర్ణంలో పత్రీజీ గారి కాలం చేసిన తర్వాత జరిగినటువంటి మొదటి బర్త్డే జన్మదినమైనటువంటి నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోకి సార్ గారికి అంకితం ఇస్తూ శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం ప్రారంభోత్సవాన్ని చేసుకున్నాం మాస్టర్స్. గట్టిగా చెప్పట్లు. మరి అంత మెగా పిరమిడు ఒక వ్యక్తి తన సొంత పొలంలో ప్రకృతిలో, అందమైన ప్రకృతిలో, అంటే రాయలసీమ మాది కాబట్టి అక్కడ కొండల నడుమన మన పిరమిడ్ వ్యాలీ బెంగళూరుని తలపిస్తూ ఉంటుంది అక్కడ. మరి ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాశస్త్యం ఉంటుంది. అది తిరుపతి అంటే కలియుగ వెంకట ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నివాసంగా మనమంతా భావిస్తాము. కనుక అక్కడ స్వామి వారికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం అనేటటువంటి ఉత్సవం అనేది ప్రాధాన్యంగా జరుగుతుంది. విశ్వవ్యాప్తంగా అందులో పాల్గొంటారు. అది మేము పోలి సార్ గారు భూమి పూజ చేసినప్పుడు గోవింద పిరమిడ్ అని నామకరణం చేశారు. నిత్యం ఇక్కడ గోవింద నామ స్మరణ జరగాలి అని మాకు సూచన చేశారు. కనుక మేము దాన్ని ఆయన మాటని తూచా తప్పకుండా పాటిస్తూ నవంబర్ రెండో తారీఖు నుంచి మన పత్రీజీ గారి జన్మదినమైన పదకొండో తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు ప్రతి సంవత్సరం ధ్యాన బ్రహ్మోత్సవం అనేటటువంటి ఉత్సవాన్ని నిర్వహిస్తాము. మన పత్రీజీ గారి ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ప్రతిమను, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను ప్రతిరోజు కూడా ఉత్సవమూర్తి ఎలాగైతే తిరుమలలో ఊరేగుతారో అలాగా పల్లకి సేవలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో చుట్టుపక్కల ప్రజానికాన్ని ప్రోత్సహిస్తూ మనం కోలాటంతో చక్కగా జరుగుతుంది మాస్టర్స్. అక్కడ గోశాల ఉంది. చక్కగా మనకి ఫిఫ్టీ బై హండ్రెడ్తో సభా ప్రాంగణం పత్రీజీ గారి పేరు మీదుగా ఒక ప్రాంగణాన్ని నిర్మించుకున్నాము. ఇలాగే మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా రావచ్చు masters, always welcome.
Thank you thank you thank you thank you అండి.
నిత్యాన్నదానం ఉంటుంది. Thank you masters.
మరి గోవింద పిరమిడ్ మొదటి నుంచి కూడా మాకు శ్రేయోభిలాషిగా ఉంటూ మరి అన్ని కార్యక్రమాల్లో మేము అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేస్తున్నాము. మన సంగీత బాబు గారు ఇప్పుడు ధ్యాన యజ్ఞం తర్వాత రెండు పోర్ట్ఫోలియోలో నిర్వహిస్తున్న సంగీత బాబు గారు రెండు ఒక నిమిషం టైం సమయబాబు కాబట్టి ప్లీజ్. పోర్ట్ఫోలియోలో మన పిఎంసి ట్రస్ట్లో వైస్ చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా మహేశ్వర మహాపిరమిడ్లో ఇక్కడ వన్ ఆఫ్ the ట్రస్టీగా వ్యవహరిస్తున్నారు. రెండు నిమిషాలు.
గోవిందా పిరమిడ్ ధ్యాన మందిరం ప్రతి ఒక్కరూ అక్కడ రావాలి, అందరూ చూడాలి. తిరుపతికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోనే అద్భుతమైనటువంటి ప్రదేశం.
సాక్షాత్తు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాలు మనం అక్కడ తిరుమలలో నిర్వహించుకుంటున్నామో అదే మాదిరిగా సార్ వాళ్ళు కూడా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. తిరుపతి మాస్టర్స్ అందరూ అక్కడ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఆ ప్రదేశానికి వచ్చి ఆ ప్రదేశాన్ని చూడాలని కోరుకుంటున్నాం. ఒక నిమిషం.
Thank you అండి. సమయభావం మరి ఎక్కువగా సమయం తీసుకోము, మాకు ఇవ్వాలి మా ట్రస్టీలకి. మేము కూడా సేవ చేస్తున్నాం. నేను వచ్చి పది రోజులుగా ఇక్కడ ఇక్కడ ముందుగానే విచ్చేసి ఈ యొక్క మీడియా కార్యక్రమాలు చేస్తున్నాం. దయచేసి ట్రస్ట్ సభ్యులు లక్ష్మీ మేడం పూల గారికి ఒకే ఒక నిమిషం. మా విజ్ఞప్తి ఒకటే ఒకటే అండి. పత్రిజీ గారు ఆఖరిసారి భూమి పూజ చేశారు కాబట్టి ఆయన ఎనర్జీని అక్కడ ఇచ్చారు. మీరందరూ దయచేసి ఆ బ్రహ్మ ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారు కాబట్టి మీరందరూ రావాలి, ఆ క్షేత్రాన్ని కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మన ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి, ఆ ట్రస్టీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నా నా వంతు సాయంగా మరి విజయభాస్కర్ చెప్పిన వెంటనే మా కార్యక్రమాలన్నీ కూడా మేము అక్కడ ఆపుకొని ఇరవై ఏడో తారీఖు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసాం. మరి మాకు చక్కగా ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని చక్కగా మన అన్ని అందరూ కూడా వేస్తున్నారు. మా మీడియా మిత్రులు కూడా వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. Thank you.